Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా ఏర్పడిన తర్వాత అధికార పార్టీలో ఓటమి భయం స్పష్టంగా కనపడుతుంది. దాన్ని కప్పిపుచ్చుకోవటానికే సమావేశాలు, శంకుస్థాపనలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ రావటానికి ఇంకా 2 లేదా 3 రోజుల సమయం మాత్రమే ఉంది. 4 సంవత్సరాల 11 నెలలు ఖాళీగా ఉండి కేవలం నెల రోజుల్లో అభివృద్ధి సాధిస్తామని చెప్పటం అధికార పార్టీ మోసపూరిత విధానాన్ని మన కళ్ల ముందు కట్టినట్లే కనిపిస్తుంది. ఇప్పటికే జనసేనాని పవన్ కళ్యాణ్ని మభ్యపెట్టడానికి ప్రయత్నించిన వారంతా జన వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి విషయాలపై విశ్లేషణ ఇవ్వటానికి మనతో Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు ఈరోజు Kapunadu స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే అమ్మా.
సార్, గడిచిన 5 ఏళ్లలో పరిశ్రమలను తీసుకొచ్చే విషయాల్లో కానివ్వండి, అభివృద్ధి చేసే విషయంలో మిన్నకుండిపోయిన ప్రభుత్వం ఇప్పటికిప్పుడు ప్రారంభోత్సవాలంటూ సమావేశాలంటూ చేయటం అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి మాత్రమే చేస్తున్నారు ఇవన్నీ.
2019 జగన్మోహన్ రెడ్డి అందలం ఎక్కిన సంవత్సరం. ఈ అందలం ఎక్కిన సంవత్సరంలో అప్పుడు వచ్చిన ప్రజాస్పందన కానీ, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలు కానీ విన్న సమయంలో కొద్దిగా నాకు ఆవేశం వచ్చిన ఆలోచన అయితే ఆనాడే నా బుర్రలో ఒక బీజం నాటింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనుభవానికి, పెద్దరికానికి, ఆలోచన పరులకి అవకాశాలు లేకుండా తనకంటే తక్కువ వారికి, వంది మాగదులకి అందరం ఎక్కిచ్చి రాష్ట్రం గురించి, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళందరినీ ఇంచుమించుగా దూరం పెట్టడంతో ఆ రోజే నా ఆలోచన విధానం అనేది ఒక బీజం వేసింది. ఆ బీజం ఇవాళ 5 సంవత్సరాల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడం ఎంత తప్పు ఇవాళ అర్థమైంది. ఎందుకంటే ఆ వరవళ్ళు జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి అందరూ చాలా గొప్పగా మాట్లాడుకున్నారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి చేసిన కార్యక్రమాలు తండ్రిని మించిన తనయుడు అని చెప్పి నేను చెప్పుకుంటానని చెప్పి, మించిన తనయుడిగా నేను ప్రవర్తిస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత పండిత పుత్ర పరమసుంట అన్న సామెతలోకి వెళ్ళిపోయి 4 సంవత్సరాల 11 నెలల సమయంలో జగన్మోహన్ రెడ్డి వేధింపులకు, మాఫియా వ్యాపారానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కేంద్ర బిందుగా తయారు చేశారు. ఇవాళ మీకు కృష్ణపట్నం పోర్టు దీని కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఒకసారి చూసుకుంటే ఇది ఒక పెద్ద మాఫియా సామ్రాజ్యంలా తయారైంది. ఎన్నో ఆశలతో, ఎంతో ఆలోచనలతో చంద్రబాబు నాయుడు అధికారం ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ఆలోచనతో ఏర్పాటు చేసిన ఎన్నో సంస్థల్ని నిర్వీర్యం అవడంతో జగన్మోహన్ రెడ్డి ఒకటే ఆలోచన. ఏదో ఒక సినిమాలో గొల్లపూడి మారుతీరావు మాట చెప్తాడు, పలావ్ లాక్కుంటే ఇవాళ మనకి పలావ్ ప్రాప్తి లేదు, అన్నమే ప్రాప్తి అనుకుంటా. అన్నం లాక్కుంటే మన దేవుడు మన కర్మ అన్నట్టు బతికే జనాల దగ్గర వీళ్ళని ఒక కట్టు బానిసలాగా చేసి, ఇవాళ మీకు ఒక విషయం అర్థం చేసుకుంటే పథకాల పేరుతో వ్యవస్థల్ని ఎంత నిర్వీర్యం చేశాడో మీ అందరికీ అర్థమైంది.
గత ఎన్నికలు జరుగుతున్న సమయంలో జగన్ గారిని రాజశేఖర్ రెడ్డి గారి తనయుడిగా చూసి, అలాగే ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన కార్యక్రమాలని చూసి జనం ఓటేశారు. అయితే ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో ఎంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటారు?
ఇక్కడ రాజకీయ పార్టీలకి ఏ పార్టీ అయినా సరే మేనిఫెస్టో అంటే గౌరవం తక్కువగా ఉంటుంది. మేనిఫెస్టో రాసేసాం, ఈ ప్రజల మీద వదిలేసాం, మళ్ళీ తిరిగి మనల్ని ఎవరు క్వశ్చన్ చేస్తారు అనే ఆలోచనతోనే మామూలుగా రాజకీయ పార్టీలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక వినూత్న స్టైల్. మేనిఫెస్టో అంటే నాకు బైబుల్ అన్నాడు, నాకు ఖురాన్ అన్నాడు, లేకపోతే భగవద్గీత అన్నాడు. కానీ చెప్పిన మాటలకి చేసిన చేష్టలకి చాలా తేడా ఉంది. మద్యపాన నిషేధం చేయకపోతే మళ్ళీ ఓటు అడగను అన్నాడు. వాళ్ళు సిద్ధమని చెప్పి ఎలా ఓట్లు అడుగుతున్నాడు. అలాగే ఎన్జిఓస్ ఎన్నో బెనిఫిట్స్ ఇస్తానన్నాడు, ఆచరణ కాని బెనిఫిట్స్ ఎన్నో ఇస్తా అన్నాడు, అది పోయింది. టీచర్స్ విషయంలో ఎంత వాళ్ళని మోసం చేశాడు. ఇక ఎంతకంటే మించింది ఏంటంటే యువతకి లక్షల కొద్ది ఉద్యోగాలు ఏర్పాటు చేస్తాన్నాడు. ఇవాళ రోజువారీ కూలికి వెళ్తే 1000 రూపాయలు వచ్చే రోజుల్లో డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళకి వాలంటరీ వ్యవస్థను పెట్టి 5,000కి ఉద్యోగం వచ్చే జీతం వచ్చేలాగా ఏర్పాటు చేసి అది ఉద్యోగాల దాంట్లో యువతను మోసం చేయలేదా? యువత కూడా ఏ రకంగా తయారైందంటే జగన్ మోసాలు ఎండగట్టడంలో వైఫల్యం చెందారని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకని మేనిఫెస్టో అమలు అనేది పచ్చి బూటకం. జగన్మోహన్ రెడ్డికి ఒక మాట చెప్తుంటారు, మాట తప్పడు మడం తెప్పుడు అంటే దానికి వ్యతిరేకమైన ఆలోచన చేసేవాడే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మాట తప్పుతాడు, మనం తిప్పుతూనే ఉంటాడు. కాబట్టి దాని గురించి మనం అసలు జగన్మోహన్ రెడ్డి మాటకు విలువ ఇస్తే అది ఆంధ్ర రాష్ట్రానికి అధోగతి పాలు చేస్తుంది.
వాట్సాప్లో ఉదయాన్నే జనసేనకి సపోర్ట్గా ఎన్నో మెసేజెస్ వస్తూ ఉంటాయి. అయితే రేపు కాపు ఓట్లన్నీ జనసేనకి సపోర్ట్గా ఉండగలవా? కూటమికి సపోర్ట్గా ఉండగలవా?
ఈ ప్రశ్నకి సమాధానం ఎన్నో వీడియోలో చెప్పాను. కాపు అన్న పదం వచ్చిన చోటల్లా అది జనసేన వైపు వెళ్తుంది తప్ప దానికి వ్యతిరేకమైన వాతావరణం వెళ్ళదు. దాని గురించి ఇంకా లోతుగా చర్చించాలంటే కాపులు ఒక్కలే కాదు, వాళ్ళ జనసేనకు మద్దతుగా ఉంటుంది. బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఇలాగ అన్ని వర్గాలు ఇంచుమించు పవన్ కళ్యాణ్కి ఒక్కో రాష్ట్రానికి ఒక కొత్త నాయకత్వం కావాలి అనే ఆకాంక్షతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని మనం మోసపోయాం కాబట్టి ఇంకా అలాంటి తప్పులు చేయకుండా ఉండడం కోసం కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు అని నా అభిప్రాయం.
తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఆయన పైన వాటర్ బాటిళ్లతో దాడి చేశారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీకి ఒక కేంద్ర బిందువు లాంటి వాడు. పవన్ కళ్యాణ్ తర్వాత ఆయనే కీలకమైన బాధ్యత. ఆయన రేపు తెనాలి నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తుంటే నియోజకవర్గ స్థాయిలో జరిగే సమావేశానికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీస్ సపోర్ట్తో వైసీపీ కార్యకర్తలు వచ్చే సమావేశంలో బాటిల్స్ ఇసిరి అక్కడ కార్యకర్తలు మేల్కొనే లోపు అక్కడి నుంచి పారిపోయారు. దీనిని ఏ రకంగా చిత్రీకరిస్తున్నారంటే, నాదెండ్ల మనోహర్ అనేవాడు తెనాలిలో పోటీ చేయడం టీడీపీ పార్టీకి ఇష్టం లేదని దాని గురించే నిరసన తెలపడానికి ఈ రకంగా చేశారని చెప్పి ప్రభుత్వ అనుకూల వర్గాలు కానీ, అనుకూల మీడియా కానీ, సోషల్ మీడియా కానీ ఇవన్నీ విపరీతమైన ప్రచారాలు చేస్తున్నాయి. ఇవాళ ఇక్కడ మనం ఒక రకంగా ఆలోచించాలంటే కుప్పం నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం తక్కువ. అక్కడ బలిజ సామాజిక వర్గం, బీసీలు, కొంతమంది ఎస్సీలు వెళ్ళి ఉన్నారు. మనం కూడా కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు మీటింగ్కి ఎదురెళ్తే ఇక పొత్తు కలయిక ఎందుకు? కాబట్టి ఇదంతా ఈ నెల రోజుల్లో జరిగే సంఘటనలన్నీ నిజమైన సంఘటనలు కాదని రేపు నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ అభ్యర్థిగా తెనాలి నియోజకవర్గంలో గెలిచే వ్యక్తి కాబట్టి దాన్ని తట్టుకోలేని వైసీపీ ఈ రకమైన చర్యలకు పాల్పడుతుంది. దీన్ని Kapunadu తీవ్రంగా ఖండిస్తుంది.
జనసేనాని పవన్ కళ్యాణ్ని మభ్య పెట్టడానికి ఎంతో మంది ప్రయత్నించి చివరికి విఫలమయ్యి పార్టీల్లో కూడా తారుమారయ్యారు. వారిపైన Kapunadu అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఒక బహుత్తరమైన ఆలోచనతో రాష్ట్రంలో జరిగిన అంతకుముందు పరిణామాలు చాలా దగ్గరగా చూసిన వ్యక్తి, అంటే ప్రజారాజ్య పార్టీ స్థాపనలో కానీ, ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయ్యేటప్పుడు జరిగిన సంఘటనలు కానీ, ఇలాంటి చిరంజీవి గారికి కేంద్ర మంత్రి వచ్చినప్పుడు గురించి కానీ జరిగిన పరిణామాలను చాలా దగ్గరగా చూసిన వ్యక్తి మన అందరికంటే పవన్ కళ్యాణ్ గారు. అందుకని ఆయనకి రాజకీయాల పట్ల విపరీతమైన అవగాహన వచ్చేసింది, ఎవరు ఏంటి అని. కాబట్టి ఆయన దగ్గర చిల్లర వేషాలతో కుచిత భావంతో పనిచేసి ఆయన ఏదో శాసిద్దామని చెప్పిన వాళ్ళందరూ ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి దూరంగా జరిగిపోవడం జరిగింది. వీళ్ళందరూ ఏదో ఒక విషయంతో పవన్ కళ్యాణ్కి అన్యాయం చేయాలని కొంతమంది అయితే ఒక జేఏసీని ఏర్పాటు చేసి ఆ జేఏసీ ద్వారా పవన్ కళ్యాణ్ ఇబ్బంది పాలు చేస్తాం ట్రై చేయటం, దాన్ని Kapunadu ఖండించి, ఎందుకంటే వాస్తవాలు సమాజానికి తెలియజేసింది ఈ జేఏసీల బాగోతాలని. దాంతో ఏమైందంటే జేఏసీ అనేది ఆల్మోస్ట్ ఆల్ మూతపడిపోయింది. జేఏసీ కూడా ఏర్పాటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని తాబేదారులు ప్రోద్బలంతో జరిగినాయని, ఎందుకంటే అనేక సమావేశాలు కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కలవాలి, ఇంకా నెల రోజుల్లో ఎన్నికలు రాబోతుంటే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి కలిసి 10,000 కోట్లు రిలీజ్ చేయాలి, అసలు జీతాలే రావట్లా, సంక్షేమ పథకాలకే ఫండ్స్ లేక రోజుకో బిల్డింగ్ తాకట్టు పెడతాను. లేటెస్ట్ గా భవానీ ఐలాండ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే తిరుపతి కొండ ఉంది, తిరుపతి కొండ కూడా తాకట్టుకి సిద్ధంగా ఉందని చెప్పి ఎక్కడో నేను కొన్ని ప్రకటనలు కూడా చూశాను. కాబట్టి పవన్ కళ్యాణ్ని శాసిద్దాం అనుకున్న వాళ్ళకి పవన్ కళ్యాణ్ చిక్కడం దొరకడు.
ఇప్పటికే రాష్ట్ర సంపదని తాకట్టు పెట్టడం, వాటి ద్వారా వచ్చిన ధనాన్ని ప్రజా సంక్షేమాలకని పథకాలకై వాడుతున్నామని అధికార పార్టీల వారు చెప్తున్నారు. రేపొద్దున ఈ అప్పుల్ని తీర్చే విషయాల్లో కానివ్వండి, లేదా సంక్షేమ పథకాల విషయాల్లో కానివ్వండి, వీటన్నిటిపైన అప్పుల్ని తీర్చే విధానం ఎలా ఉంటుందంటారు? ఈ భారం అంతా ఎవరి మీద పడుతుంది?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. అంటే ఒక ముందు చూపు ఆలోచనతో అడిగిన ప్రశ్న ఇది. రేపు రాబోయే ప్రభుత్వం ఏదైతే వస్తుందో వాళ్ళ మీద విపరీతమైన భారం పడబోతుంది ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ తాకట్టు వ్యవహారంలో చేస్తున్న అప్పులు. ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ వింగే తప్ప అది డబ్బులు ప్రభుత్వం ఏం కట్టదు, ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు క్వార్టర్ ముందు చీప్ క్వార్టర్ సుమారు 150 నుంచి 200 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. అదే కానీ అంత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇదే క్వార్టర్ 50 రూపాయలు పెడితే వచ్చేది. ఎంత పెరిగింది ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో? 150 200 అయిపోయింది. అంటే 4 రెట్లు 5 రెట్లు అయిపోయింది. ఇది రేపు వచ్చే ప్రభుత్వం కంపల్సరీగా కోటని వచ్చినా సరే, ప్రభుత్వంలోకి ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇదే కోటని రేపు 300కి అయినా ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే ప్రజల మీద భారం వేయకుండా ఈ అప్పులు కట్టడానికి అవకాశం లేదు. ఇవాళ మాకు తెలిసిన వాడు బిల్డింగ్ లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అద్దెకు ఉన్నాడు, అద్దె కట్టలేదని పొద్దునే ఒక మెసేజ్ పెట్టాడు నా దగ్గర నుంచే. పెడితే ఆ ఎంప్లాయీ తిరిగి, ఆవిడ లేడీ, ఆవిడ తిరిగి మెసేజ్ పెట్టింది, మాకు ఇంకా శాలరీస్ ప్రభుత్వం ఎన్జిఓ అన్నమాట, అమ్మాయి సెక్రటరీలో పనిచేస్తుంది, మాకు శాలరీస్ ఇంకా పడలేదు కాబట్టి నేను 2 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి వేస్తే వేశాడు, లేకపోతే ఎక్కడెక్కడ చేబోతులు తీసుకొని వచ్చి మీకు నేను అద్దె కడతానని అని చెప్పడం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే రాను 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 అని ఏంటంటే మీకు వాళ్ళు పింఛన్ కూడా ఏదో 1-2 ప్లేస్లో ఎక్కువ మందికి రాలేదు, పథకాలు కూడా డబ్బు అందని పరిస్థితి ఏర్పడిపోయింది వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం. కేవలం ఇది ఏంటంటే పాలనా అనుభవం లేకపోవడం, విపరీతమైన దోపిడీ వాళ్ళ కష్టపడ్డాడికి రూపాయి విలువ తెలిసింది. రేపు 2 రోజుల్లో మీకు నోటిఫికేషన్ వస్తుందని చెప్తుంది అమ్మాయి. ఈ 2 రోజులు, ఈ నెల రోజుల నుంచి సిద్ధం అన్న బ్యానర్లు పెట్టడానికి రాష్ట్ర ఖజానా మీద సుమారు 800 కోట్ల రూపాయల ఆర్థిక భారం పడింది. అంటే ఇవాళ ఒకటేంటంటే కష్టపడ్డోడికి తెలిసిద్ది బాధ ఏంటో. తేరగా అన్యాక్రాంతంగా వచ్చి కోట్ల రూపాయలు, వందల కోట్లు, వేల కోట్లు వచ్చి పడిపోతున్నాయి. ప్రతి దాంట్లో ఒక కమిషన్ కదా. వాళ్ళు లిక్కర్ విధానం, మా ఎక్సైజ్ విధానం చూసుకోండి, ఎక్కడైనా ఫోన్ పేలు పనిచేస్తాయి, గూగుల్ పేలు పనిచేస్తాయి బ్రాండ్ షాపులో తప్ప. అంటే దాన్ని మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, బ్రాందీ షాపుల్లో మందు బాటిల్ కొనుక్కున్న డబ్బు అంతా తిన్నగా గవర్నమెంట్ ఖజానాకి చేరుతుందంటే అది క్వశ్చన్ మార్కే. దాంట్లో గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిందే, దాంట్లో అమ్మిన అమ్మకంలో కొంత పర్సంటేజే ప్రభుత్వ ఖజానాకి చేరుతుంది. మిగతా డబ్బు ఏ అకౌంట్కి వెళ్తుందంటే, నేను అనేక మీటింగ్లో కూడా చెప్పాను, ఈ దేశంలో ఇదే కొనసాగితే దేశంలో అత్యంత ధనవంతుడు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత అదాని, తర్వాత అంబానీ, వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములే. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి Kapunadu సూచిస్తుంది.
బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా ఏర్పడిన తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ 24 సీట్ల నుంచి 21 సీట్లకు మాత్రమే తీసుకుంటాము, ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ మొట్టమొదటి నుంచి ఒకే మాట చెప్తున్నాడు, సైకో పాలన రాకూడదని అనే ఒకే ఒక రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ సైకో పాలన మనం అంతమొందించాలని చెప్పి చెప్తూనే ఉన్నాడు. దాంట్లో ఇవాళ భారతీయ జనతా పార్టీని చూసుకోండి, తెలుగుదేశం పార్టీని చూసుకోండి, ఈ రెండు నాయకత్వాలు ఎంతో రాజకీయ అనుభవం, ఎంతో కాలం కిందట ఈ పార్టీలు స్థాపించి ఒక బలమైన పునాదులు ఏర్పాటు చేసుకున్న రాజకీయ పార్టీలు. కానీ జనసేన పార్టీ చాలా తక్కువ సమయంలో రాజకీయ పార్టీగా ఏర్పడి ఒక ప్రధానమైన ఆలోచన విధానంతో, రాష్ట్ర అభివృద్ధి అనే ఆలోచన విధానంతో, ఈ రాష్ట్రానికి ఏం కావాలి అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న పార్టీ జనసేన పార్టీ. ఈ జనసేన పార్టీ ఏం చేసిందంటే, ఈ తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్యలో ఒక పెద్దన్న పాత్ర పోషించింది. మీకు ఒక విషయం అర్థం చేసుకుంటే ఈ విషయంలో మీకు అన్ని విషయాలు బోధపడతాయి. ఇంట్లో మనకి నాన్న పెద్ద దిక్కు అయితే అమ్మ బాధ్యతగా తనకున్న వనరులని సరిపెట్టి పిల్లలకి న్యాయంగా బాధపడకుండా వారికి కావాల్సిన సర్దుబాటు చేసేది తల్లి. ప్రస్తుతం జనసేనాని ఈ తల్లి పాత్ర పోషిస్తున్నాడు. అంటే పొత్తులు ఎక్కడ బెడిసి కొట్టాయో, ఈ బెడిసి కొడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడేమో, ఈ అధికారంలోకి వస్తే రాష్ట్రం ఏ దశకి చేరుకుంటుందో, ఒక మాఫియా సామ్రాజ్యం ఏర్పడి గంజాయి కేంద్రంగా తయారైద్దాము, అభివృద్ధి చోట్లగా నాశనం అయిపోద్ది, పిల్లల భవిష్యత్తు అనేది పాడైపోయి ఆంధ్ర రాష్ట్రం ఒక ఎడారిగా తయారైపోతున్న భయంతో పవన్ కళ్యాణ్ ఒక మెట్టు దిగి తల్లి పాత్ర పోషించి ఈ పొత్తుల విషయంలో ఒక 2 మెట్లు తగ్గాడు. కాబట్టి ఇదేంటంటే ఇది ప్రస్తుతానికి జరిగిన పరిణామం. ఇంకా సీట్ల కేటాయింపు ఉంది, క్యాండిడేట్ల సెలక్షన్ ఉంది. ఈ క్యాండిడేట్ల సెలక్షన్ లో ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తే దాన్ని జనసేనాన్ని పూర్తి చేయగల కెపాసిటీ ధైర్యంతో ఉన్నాడు. కాబట్టి రేపు మళ్ళీ ఈ పొత్తుల్లో జనసేనాని కోట పెరగడానికి కూడా అవకాశం ఉందని చెప్పి నా అభిప్రాయం.
వైఎస్ఆర్సీపీ చేసిన అప్పుల భారం రాబోయే రోజుల్లో ప్రజలపై పన్నుల రూపంలో పడబోతుంది. రాష్ట్ర ప్రజల కోసం అలాగే రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం సైకో ప్రభుత్వాన్ని దించటమే లక్ష్యంగా జనసేనాని తీసుకున్న నిర్ణయం అభినందనీయం, హర్షించదగినది కూడా. కాపులందరూ కూడాను జనసేనాని పవన్ కళ్యాణ్కి అండగా ఉంటారని Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి అభిప్రాయం. మీ ఎలిశెట్టి సుహాసిని కృష్ణ సైనింగ్ ఆఫ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.